అమ్మమ్మ, ఫిష్ ఎలా ఉంది? Fish curry హిట్టా ఫట్టా?
హిట్.
వావ్.
ఇట్లా.
మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ?
చేపలు, బొంబాయి చేపలు.
బొమ్మ చేపలా? చేపల పులుసా?
చేపల పులుసు.
ఆ. ఏమేమి వేస్తావు అందులో?
ఇగో కారపొడి.
ఆహా. ఓహో, ఫిష్ కలపాలా?
ఫిష్ కలపాలి.
ఆ.
మన అవసరం ఉన్నంత వేసుకోవాలి.
ఆ.
ఒక స్పూను పసుపు.
పసుపు.
ఇగో అల్లం.
అల్లం. అవి ఎంత ఎంత మమ్మీ, కిలోనా చెప్పు?
కిలో చేపలు.
కిలోకి ఒక 1 స్పూన్ అల్లం, ఓకే.
మళ్ళా తాలింపు వేసుకోవాలి.
ఆ.
ఇగో ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు.
ఆ. ఇవన్నీ కలిపి.
అన్ని కలిపి.
ఈ ఆనియన్ మనము వేడి చేయాలి, అది కాల్చాలా?
కాలవాలి, కాలవాలి.
ఆహా.
కొంచెం మెంతి పిండిను అవి కలిసి గ్రైండర్ చేసి.
గ్రైండర్ వేసేసింది కూడా. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్ని ఇవే అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసి మిక్స్ చేసినాం.
మిక్స్ చేసి. ఇవన్నీ కలుపుకొని.
పసుపు వేస్తారా?
పసుపు.
ఆయిల్ కూడా వేయాలా?
ఆయిల్ వేసి.
ఆహా, ఇప్పుడు ఇందులో వేస్తారా?
మనకు మసాలా బాగా వేసి ఇట్లా ఏర్పడతలేదు.
రెడ్గా ఉండాలా?
కొంచెం రెడ్గా ఉంటే కానీ పిల్లలు తినరు కదా, ఇవి వేస్తా.
ఆయిల్నా? ఓకే ఓకే వేసి. ఎందుకు స్పూన్తో వేయవు నువ్వు అల్లం?
స్పూన్తో బాగా పడుతుంది, కొంచెం పడుతుంది.
చేతితో వేస్తావా?
చేద్దాం. మసాలా అందులో కొంచెం కలుపుకోవాలి.
ఓకే.
ఇందులో కొంచెం వేయాలి.
కొంచెం మిగిల్చుకొని ఇందులో వేయాలా? ఫ్రై చేయాలా?
ఫ్రై.
ఇప్పుడు ఇలా మెంతి గింజలు వేయొద్దా?
మెంతి పొడి.
అందులో గ్రేవీలో ఉంది కనుక ఇంకా అవసరం లేదు.
అవసరం లేదు. పొడి వేసిన చారు ఇట్లా.
ఓహో, ఏదైనా చేతితోనే వేస్తావు, నీకు అందాజు తెలుస్తుంది.
అదే. ఇది ఫ్రై.
ఒక నిమిషం, ఫ్రై చేయాలా?
ఫ్రై చేయాలి.
నీకు ఎవరు చెప్పింది నీ కర్రీ చేయడం ఇట్లా వేయాలని?
మా మమ్మీ.
మీ మమ్మీ చెప్పిందా? ఎవ్రీ సండే సండే డాడీ చేస్తావా?
సండే సండే రెడీ చేస్తుంది. ఇది ముక్క అస్సలే ఇచ్చకపోదు.
ఇచ్చకపోదంటే ఇరగదు.
ఇరగదు, మస్తు టేస్ట్ వస్తుంది. కొత్తిమీర కొంచెం ఇప్పుడు వేసుకోవాలి, కొంచెం దినుసాలు వేసుకోవాలి.
ఆహా. కొత్తిమీర, పుదీనా కూడా వేస్తారా?
పుదీనా లేదు, మటన్.
ఓకే, మటన్ కర్రీ కోసమా ఇప్పుడు?
మటన్ కూడా చేస్తా.
ఇప్పుడు ఈ పులుసు ఓన్లీ ఒట్టి పులుసేనా?
ఒకటిసారి అలా కొంచెం మెంతిపిండి వేసిన.
ఈ పులుసు మసిలిన తర్వాత ఓన్లీ ఇందులో అప్పుడు వేయాలి, అంతేనా?
ఫిష్ దాంట్లో పోయాలి.
ఇప్పుడు ఇది ఆఫ్ చేయాలా, ఇంకా కుక్ చేయాలా?
కొంచెం ఉడికినాక,
ఓకే ఓకే.
ఇది కొంచెం దగ్గరికి అయినాక.
అందరూ పులుసు మసిలిన తర్వాత ఈ ముక్కలు విడుస్తారు కదా మమ్మీ.
అయితే అవి ముక్కలు ఇరిగిపోతాయని కొంచెం మసిలినాక, కొంచెం దగ్గరికి వచ్చినాక పోస్తారు.
ఇట్లా ఫ్రై చేస్తే పీసు నా నీచు స్మెల్ ఉండదేమో.
గట్టిగా ఉంటా. నిమ్మకాయ కూడా పిండుతారు.
నిమ్మకాయ ఇప్పుడే పిండుతావా, ఫస్ట్ లాస్ట్కా?
కాదు, ముక్కలు వేసినాక కడిగేటప్పుడు పిండుతారు.
ఓకే, నిమ్మకాయ పెట్టి కడిగేవా? ఓకే. బాగా మసలాలా, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుందా?
ఏ దగ్గరికి కావాలి, బాగా చిక్కగా కావాలి.
చిక్క కావాలి. ఈ ముక్కలు ఇప్పుడు వేసేసింది కదా, ఎంతసేపు ఉంచాలి మమ్మీ?
ఒక 10 నిమిషాలు ఉంచాలి ముక్కలు, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి.
10 నిమిషాలా? సాల్ట్ ఏదైనా టేస్ట్ చేసుకుంటే ఇప్పుడే చూసుకోవాలా? ఆహా.
చాలు, ఏం పట్టదు కానీ పడితే ఇప్పుడు బీపీలు షుగర్లు ఉంటాయి కాబట్టి మటన్లో పడుతుందని కొంచెం వేసుకున్నాం.
మటన్ కూడా వేస్తున్నావా? వంట అయిందా?
అయింది అయింది.
పిల్లలకు పెట్టు.
పిల్లలు పెడితే చూపిస్తాను.
చాలు చాలు, తిన్న తర్వాత పెడదాం. పిల్లలు ఫిష్ తింటారా? మా దివా ఫిష్ తింటావా? Ready, fish ready, ready to eat. పట్టుకో, 2 హ్యాండ్స్ పట్టుకో, పడిపోతుంది. అమ్మమ్మ ఎలా చేసిందో టేస్ట్ చేసి చెప్తారా? టేస్ట్ చేసి చెప్తావా? వావ్, అప్పుడే నేను పెడుతున్నా, తిను. బాగుందా? ముళ్ళు తీసాను చూడు. నువ్వు ముళ్ళు ఉంటే చెప్పు, మ్యాక్సిమం తీసాను. బాగుందా? ఏ పిల్లలు ఇటు తిరగండి, అమ్మమ్మ పెడుతుంది.
ఏ నాని, ఇటు అటు ఉండు.
దివా కమ్ కమ్, అమ్మమ్మ ఫిష్ పెడుతుంది.
ఇగో దివారెడ్డి, మంచిగా ఉందా? టేస్ట్ చేసి చెప్పు.
బాగుందా?
మయు మయు ఇటు పట్టుకో నాని.
మయు చూడమ్మా, మయు.
చికెన్ అట్లా మంచిగా ఉంది. మయు వస్తావా?
బాగుందా మయు? చూడు ఎలా ఉంది చెప్పాలి నాకు. బాగుందా?
లేదు.
వేదు.
నాని ఇటు చూడు నానా.
బాగుందా వేదు?
బాగుందా? ఇగో ఇట్లా
అమ్మమ్మ ఫిష్ ఎలా ఉంది? ఫిష్ కర్రీ హిట్టా ఫట్టా?
హిట్.
వావ్.
ఇట్లా నువ్వు పోయి.